హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ruchula Harivillu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ కోడిగుడ్ల పులుసు చాలా తక్కువ టైంలో రుచిగా తయారు చేసుకుందాం. ముందుగా కావలసినన్ని గుడ్లని ఒక గిన్నెలో వేసుకొని వాటర్ కొద్దిగా ఉప్పు వేసుకొని 10 నిమిషాల పాటు ఉడికించుకోండి. మీడియం సైజ్ 3 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు తీసుకోండి. నిమ్మకాయ అంత సైజులో చింతపండును నానబెట్టండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులో 3 లేదా 4 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేయండి. నూనె వేడయ్యాక అర టీ స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు లేదా శనగపప్పు వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని లైట్గా వేయించుకోండి. ఇలా వీటిని కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులో సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే 1 లేదా 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ అంతా పసుపు వేసుకొని చక్కగా కలుపుకోండి. ముందే ఉప్పు వేయడం వలన ఇవి త్వరగా మగ్గుతాయి. ఇలా ఇవి వేగేలోపు మనం గుడ్లు ఉడికించుకున్నాం కదా, వీటిపైన పొట్టు తీసి చక్కగా మధ్యలో చారలు పెట్టుకోండి. ఈ విధంగా లేదా 1 లేదా 2 చారల్ని చాకుతో పెట్టేసుకోండి. పులుసు ఉడికేటప్పుడు ఈ పులుసు గుడ్డు లోపలికి వెళ్ళి కూర అయిన తర్వాత టేస్టీగా ఉండడం కోసం. తర్వాత చింతపండు గుజ్జు కూడా తీసుకొని పక్కన పెట్టాను. ఇప్పుడు కొంచెం సేపటి తర్వాత చక్కగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా చక్కగా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత ఇందులో 1 లేదా 1.5 టీ స్పూన్ కారం వేసుకోండి. 2 టీ స్పూన్ల వరకైనా వేసుకోవచ్చు. తర్వాత 1.5 టీ స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. మనం కారం ఎంతైతే వేసుకున్నామో ధనియాల పొడి కూడా అంతే క్వాంటిటీలో వేసుకుంటేనే పులుసు రుచి అనేది సూపర్గా ఉంటుంది. ఇలా చక్కగా కారం, ధనియాల పొడి వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోండి. మరీ ఎక్కువసేపు వేయించుకోకూడదు, జస్ట్ ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. తర్వాత పక్కన పెట్టిన చింతపండు గుజ్జును ఇందులో వేసుకోండి. ఇలా ఈ చింతపండు గుజ్జు వేసుకొని చక్కగా కలుపుకోండి. మరి చిక్కగా కాకుండా మామూలుగా ఉండడం కోసం ఇందులో కొద్దిగా వాటర్ని వేస్తున్నాను. ఇలా కొద్దిగా తగినంత వాటర్ని వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకొని ఈ పులుసుని చక్కగా మరిగించుకోండి. 5-10 నిమిషాల తర్వాత ఇది చక్కగా మరుగుతూ ఉంటుంది. ఇలా మరుగుతూ ఉండగా మధ్యలో పావు టీ స్పూన్ అంతా జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని మరి కొంచెం సేపు మరిగించుకోండి. ఇలా మధ్యలో జీలకర్ర మెంతుల పొడి, కరివేపాకు వేయడం వలన ఈ పులుసు సూపర్ వాసనతో అలాగే రుచిగా ఉంటుంది. చూసారా, సూప్ అనేది చిక్కగా మంచి సువాసనతో ఉంది.
ఈ విధంగా ఇలా కొద్దిగా సూప్ చిక్కగా అయిన తర్వాత ఉడికించిన గుడ్లను ఈ పులుసులో వేసుకొని కలుపుకోండి. గుడ్లు వేసుకున్న తర్వాత మరి కొంచెం సేపు కలుపుకొని మరిగించుకోండి. గుడ్లు వేసుకున్న తర్వాత కూడా కొంచెం సేపు మరిగించుకోండి. చూసారా, మంచి సువాసనతో చిక్కగా రెడీ అవుతుంది. దించే ముందు ఇందులో పావు టీ స్పూన్ అంతా గరం మసాలా పొడి వేసుకొని చక్కగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. అంతే, ఎంతో టేస్టీ మంచి సువాసనతో కోడిగుడ్ల పులుసు రెడీ అయింది. ఇలా తయారు చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది, చిక్కగా కూడా ఉంటుంది. చూసారా, సూప్ అనేది చక్కగా చిక్కగా రెడీ అయింది. ఉల్లిపాయల్ని ఎప్పుడు కానీ చిన్నగా కట్ చేసుకుంటే సూప్ అనేది చిక్కగా వస్తుంది. ఈ విధంగా ఇలా గరం మసాలా పొడి వేసుకొని ఒక నిమిషం పాటు చక్కగా లైట్గా మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. కోడిగుడ్ల పులుసు కర్రీ వండుకునేటప్పుడు ఎప్పుడూ కానీ మధ్యలో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, అలాగే ఒక రెమ్మ లేదా రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని మరిగించుకున్నట్లయితే ఈ పులుసు మంచి సువాసనతో తింటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఈ టేస్టీ కోడిగుడ్ల పులుసు మీకు నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్స్లో ఆల్ బెల్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన రుచుల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.